ఏలూరులోని ఆర్ఆర్పేట నందు గల శ్రీ శర్వాణి విద్యా ప్రాంగణంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముందుగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు సత్యశారద మాట్లాడుతూ ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ హిందూ సనాతన సాంప్రదాయంలో పండుగల అన్నింటిలో కల్లా అతిపెద్ద పండుగ సంక్రాంతి పండగని, ఈ పండుగలో చిన్నపిల్లలకు భోగిపళ్ళు పోసి బొమ్మల కొలువులు ఏర్పాటు చేసి ఇంటి ముందు ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసి గోదాదేవిని కొలుస్తూ రంగురంగులతో రంగవల్లులు తీర్చిదిద్ది హరిదాసు కీర్తనలతో పిండి వంటలతో కొత్త అల్లుళ్లతో కోడి పందాలతో తెలుగు లోగిళ్లు కళకళ్లాడుతూ ఉంటాయని, ఇది మన తెలుగు సాంప్రదాయమని పిల్లలకి చెప్పడానికి ఇలాంటి కార్యక్రమంలో పిల్లల్ని భాగస్వాములను చేసి వారు తెలుసుకున్న తర్వాత తర్వాత వారికి తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని ఆమె తెలిపారు. అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఏలూరు నగర ఉప కమిషనర్ మాట్లాడుతూ ఇలాంటివి పిల్లలకు తెలియజెప్పి వాటిని సాంప్రదాయబద్ధంగా జరుపుకుని చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని అన్నారు. మరొక విశిష్ట అతిథిగా ఉషా గ్రూప్స్ అధినేత వివి బాలకృష్ణారావు విచ్చేసి పిల్లలంతా కలిసికట్టుగా ఉంటూ ఇలాంటి పండగలు జరుపుకోవాలని, పండగలన్నీ పిల్లలతోనే ఉన్నాయి కాబట్టి బాగా చదువుకుని మంచి వృద్ధిలోకి రావాలని, ఇలాంటి పండగల్ని మరిన్ని జరుపుకోవాలని ఆకాంక్షించారు. మరొక అతిథి ఎంటీవీ అధినేత ఎం మాణిక్యరావు మాట్లాడుతూ పిల్లలు బాగా చదువుకుని మంచి ప్రయోజకులై పాఠశాలకు తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ముగ్గుల పోటీలు మరియు వివిధ వేషధారులతో అలంకరించుకుని వచ్చిన వారికి అతిథుల చేతుల మీదుగా బహుమతుల ప్రదానం చేశారు. పిల్లలు సాంస్కృతిక కార్యక్రమాలతో, డాన్సులతో పిల్లల కేరింతల మధ్య పొంగల్ వండి ప్రసాదాన్ని ఆరగించి కార్యక్రమాన్ని ముగించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ మదన్మోహన్ రాజుతో పాటు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మరి అతిథులు కూడా వచ్చి ఉన్నారు. మరి మీరంతా సహకరిస్తే అలాగే శ్రీ శర్వాణి యాజమాన్య కుటుంబానికి, శ్రీ శర్వాణి ఉపాధ్యాయుని ఉపాధ్యాయి జీవితాల్లోనూ మంచి వెలుగులు నింపాలి. రోజులు ఆట ఆడుకోమని చెప్పి మనల్ని ఇక్కడ పంపించారు. ఆ జీవిత సార్థకత తెలియజేయడం కోసం బొమ్మల కొలువులు ఏర్పాటు చేయడం ప్రతీతి. ఎవరైతే ఈ బొమ్మల కొలువుకి నమస్కారం చేస్తారో వారంతా కూడా అష్టైశ్వర్యాలతో తొలతూ.
ఇక్కడ ఉండే నేను వ్యాపారం చేశా. అంటే నా స్వగ్రామం కోవలైనప్పటికీ నా స్టార్టింగ్ బిజినెస్ అంతా ఏలూరులోనే ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా మీ మీ దాంట్లో ఏదైనా సరే ఒక స్కూల్ టీచర్ అవ్వచ్చు, ఒక డాక్టర్ అవ్వచ్చు, ఒక ఇంజనీర్ అవ్వచ్చు, ఒక బిజినెస్ మెన్ అవ్వచ్చు. అలాగే ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టి మా మాణిక్యాలను చూస్తే నాకు ఆశ్చర్యం వేస్తుంది. చిన్న స్థాయి నుంచి ఇవాళ ఒక ఎంటీవీ అంటే మూడు కోట్ల మందికి సబ్స్క్రైబర్స్ వచ్చేటువంటి ఇవాళ స్థాయికి ఆయన అతి చిన్న తక్కువ కాలంలో ఆయన రాగలిగారు. అటువంటి మాణిక్యాల ఎంటీవీని కూడా వృద్ధి చేసుకుంటూ మా అందరికి బాగా సుపరిచితుడైన, చిన్నప్పటి నుంచి మాకు బాగా పరిచయాలు ఉన్న వ్యక్తి, మా కోవల గ్రామానికి అనుబంధం ఉన్న వ్యక్తి ఆయన. నాది కోవల గ్రామం, మా అమ్మగారిది కోవలే. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మీ మీ రంగాల్లో మీరు ఎంతైనా సరే మరి టీచర్స్ని కూడా నేను కోరేది ఏంటంటే ఎవరు ఏ రంగంలో ఉన్నారో గుర్తించి ఆ రంగంలో వాళ్ళని కానీ పైకి తీసుకొచ్చి మీ యొక్క డ్యూటీ ప్రకారంగా వాళ్ళని పైకి తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ మంచి మంచి ఈ శర్వాణి స్కూల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మంచి పొజిషన్లో ఉండాలని మరి ఒకసారి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. Thank you commissioner గారు.
అలాగే రైతులకి తమ పొలాల్లో పండే పండంతా ఇంటికొచ్చి వాళ్ళంతా ఆనందంగా పొంగల్ వండుకొని సంతోషంగా కోడి పందాలు, ఎడ్ల పందాలు ఇవన్నీ నిర్వహించుకుంటూ సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. అలాగే కనుమ కనుమ రోజు ఈ రైతులంతా కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పశు సంపదకి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటికీ పూజలు చేసి వాటిని పందాలు వేసుకొని వాళ్ళు ఎంతో ఆనందిస్తూ ఉంటారు. ఇటువంటి సాంప్రదాయం అంతా రోజు రోజుకి కనుమరుగైపోతుంది. కాబట్టి ఈ అన్నిటి యొక్క విశిష్టత తెలియచేయాలని మా విద్యార్థులకి ఈ అన్ని రకాలుగా ఇవన్నీ కూడా చూపించి దాంట్లో పాల్గొని దాని విశిష్టత తెలియజేయడం అయింది. ముందుగా అందరికీ ఇంకొకసారి సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు. Thank you.
అలాగే మరి పాఠశాల అంటే మీ రిటైర్మెంట్ అంటే మీ వయసుకు ఉందేమో కానీ మీ మనసుకు లేదని తెలియజేస్తోంది. మీ ముఖారందం చూస్తూ ఉంటే, పిల్లల్ని చూస్తే మీరు పడుతున్న ఆనందం చూస్తూ ఉంటే మీరు ఇంకా నేను బడిలో చదువుకుంటే బాగుండే అనే స్మృతులు మీకు కనపడుతున్నట్టుగా మీ మొక్క కవళికలు మాకు వినిపిస్తున్నాయి, కనపడుతున్నాయి. చాలా ఆనందం సార్, చాలా సంతోషం సార్. మీకు మరొక్కసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. మీరు ఎక్కడున్నా సరే చక్కగా ఇంట్లో ఉన్నా కూడా ఇంకా పని చేయాలనే ఉత్సాహం మీలో కనపడుతోంది. అలాగే జూనియర్లకి మీ సూచనలు, సలహాలు ఇవ్వాలని.